హాయ్ ఫ్రెండ్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అంతర్వేది దేవస్థానం ఇది బంగాళాఖాతం ఎప్పుడు కూడా నిత్యము భక్తులతో మరి స్నానాలు చేసే ఈ యొక్క స్నానాల రేవు ఇక్కడ స్నానం చేసి మరి శ్రీ లక్ష్మణేశ్వర స్వామివారి టెంపుల్కి వెళ్ళి అక్కడ స్వామివారిని దర్శించు దర్శించుకునే ఈ యొక్క బంగాళాఖాతం ఇక్కడ స్నానం చేస్తే ఎన్నో పుణ్యాలు ఎన్నో లాభాలు ఉంటూ ఉంటాయని భక్తులు అనేక చెప్పారు మరి ఇది పరిస్థితి ఇది సముద్రంలో లేదు గోదాని కంటే దారుణం మోకా లోతు రాగిడి మోకా లోతు రాగిడి సముద్ర పక్కెంటే భయం వేస్తుంది సోల్డ్ ఫ్రెండ్స్ ఎంత లోతు ఎంత లోతు రాగి ఎప్పుడు కూడా జీవితంలో ఎరగలేము మేము ఇక్కడే పుట్టాము ఇక్కడే పెరిగాము కానీ ఎప్పుడు కూడా ఈ విధమైన రాగిడితో ఒక లోతు పైనే మరి ఇక్కడ ఇలాగా వేయటం ఈ సముద్రం ఎంత నిమ్మలంగా అయిపోవటం చాలా విచిత్రకరంగా ఉంది సముద్రం చాలా వెనక్కి వెళ్ళిపోయింది మరి దీని గురించి రాబోయే రోజుల్లో ఏం జరుగుతుందని భయక్రాంతులమై ఉన్నాం చూడండి ఫ్రెండ్స్ ఎంత లోతు ఉందో కొంచెం లోన్కెళ్తే ఏం ప్రమాదం జరుగుతుందని మరి వెళ్ళలేదు ఓకే ఫ్రెండ్స్ ఇది అంతర్వేద దేవస్థానం పుణ్యక్షేత్రంలో బంగాళాఖాతం ఇంకా వాక్ కూడా లేదు ఎప్పుడు కూడా బుసుబుసలాడి ఈ యొక్క బంగాళాఖాతం ఎప్పుడూ కేటం వచ్చి ఊరు ముంచెత్తదని భయపడి ఈ బంగాళఖాతం మరి రోజు ఎంత నిమ్మనం అయిపోయింది చూడండి ఫ్రెండ్స్ ఒక పక్కన చూస్తే మరి గోదావరి చాలా ఉధృతంగా ఉంది పంటలు కూడా ఆపేయటం జరిగింది అక్కడ అంత ఉధృతంగా ఉండి ఇంత నిమ్మలం అయిపోవటం చాలా విచిత్రం అంది ఫ్రెండ్స్